గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నా నమస్కారం. మనం భజగోవిందం పద్నాలుగవ ధారావాహి చేసుకుంటూ ఉన్నాం. నిన్న మనం ఒక్క చెప్పుకున్నాం. భజగోవిందం అంటేనే కథలు. ఎందుకంటే మనం బాహ్య ప్రపంచానికి కాకుండా అంతర్ముఖం కావాలంటే నీ యొక్క యథార్థ స్వరూపం తెలియజేసేదే ఈ భజగోవిందం. కథ రూపాన మనకి ఏం తెలుస్తుందంటే ఒక నీతి తెలుస్తుంది. నిన్న మనం చెప్పుకున్నది ఏంటి? తొంభై సంవత్సరాలు వచ్చినా కూడా ఆ వ్యక్తి తన సంసారం కోసం కష్టపడ్డాడు. వాళ్ళని కని పెంచి పెళ్ళిళ్ళు చేసి వాళ్ళకన్నీ కూడా నివాసాలు ఏర్పాటు చేసి అన్నీ చేస్తూ ఉన్నాడు తప్ప అసలు చేయించేవాడు ఎవడో ఒకడు ఉన్నాడు, వాడు చేపిస్తున్నాడు అని చెప్పి అది తెలుసుకోలేకపోయాడు. ఆ చిట్ట చివరిలో కూడా కనీసం నారా అనే రెండు అక్షరాలు కూడా పలలేకపోయాడు. ఇప్పటికి కూడా నాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అందరూ అదే అంటారు, యాభై సంవత్సరాలకే మీరు రిటైర్ అయిపోయారండి, ఎలా కాగలిగారు మీరు? ఎందుకంటే ఆ వయ ఇప్పుడు నాకు అరవై ఏడు సంవత్సరాలు, అంటే ఈ మార్గంలోకి వచ్చి సుమారుగా పద్ పద్దెనిమిది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు అవుతుంది. బీజం ఎప్పుడో వేసుకుందే. యాభై సంవత్సరాలు రిటైర్ కావాలంటే అది తేలికైన విషయం కాదు. పెద్ద వ్యాపారం మాది. అదంతా కూడా దాన్ని గురువు గారి యొక్క ఆశీర్వాదం లభించినప్పుడే ఈ మార్పులన్నీ జరుగుతాయి. యథార్థమైన తెలుస్తుంది. ఎప్పుడైతే యథార్థం తెలిసిందో అశాశ్వతమైన దానికోసం ప్రాకులాడు. నేనే మా ఆడిటర్ గారి దగ్గరికి వెళ్తే ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్కి, ఎందుకయ్యా ఇంత ఖర్చు పెడుతున్నావు, ఇన్ని లక్షలు ఎందుకు ఖర్చు పెడుతున్నావు నువ్వు, నేను చేయమని ఎవరు అడిగారు? ఈ అన్నదానాలు చేయమన్నారా? రోజు ఉదయం పూట టిఫిన్ పెట్టమని అడిగారా? ఈ సరుకుల కార్యక్రమం అడిగారా? పిల్లల పుస్తకాలు పంచుతూ ఇవన్నీ అడిగారా? ఎన్నో ఎంతోమంది మహాత్ములు తీసుకొచ్చి ఎన్నో మంచి మంచి పనులు చేస్తున్నావు, ఇవన్నీ ఎవరు అడిగారు నిన్ను? ఎందుకు చెయ్యాలి నువ్వు?
నీ ఆరోగ్యం దెబ్బతిందనుకో, ఎవరిస్తారు నిన్ను రక్షిస్తారు? వాళ్ళు వచ్చి నేను అడిగారా అని ఇన్ని మాటలు మాట్లాడాడు. తన దగ్గర కోటాను కోట్ల రూపాయలు డబ్బు ఉంది, ఎంతుందో తనకే తెలియదు, అంత ఉన్నది. కానీ ఏమనుకుంటున్నాడు? ఇదంతా నాది, ఈ భావన పెరిగింది. అందుకే అట్లాంటి వాళ్ళకి నేనేం చెప్పను, ఒకే మాట చెప్తా, మీకు అర్థం కాలేదు, నాకు అర్థమైంది. రెండు ముక్కలు చాలు. నువ్వు దేవుడు, భగవంతుడు, ప్రపంచం అశాశ్వతం ఇవన్నీ చెబితే ఎక్కడంటారు వాళ్ళు? ఎప్పుడు ధనాశే కదా. తొంభై సంవత్సరాలు వస్తుంది సుమారు ఆయనకి, అయినా కూడా దావాత్రే. ఎందుకని? ఇదంతా నాది అని పెనవేసుకుంటున్నాడు. ఏనాడైనా ఒకరోజు పోవాలని అందరికీ తెలుసు. లాక్కపోయేవాడు ఒకడు ఉన్నాడు మనల్ని. వాడు వచ్చిన రోజు మనకి ఎన్ని సమాధానాలు చెప్పినా కూడా ఆపడు, ఎన్ని లెక్కలు చెప్పినా ఆగడు, ఒక్క క్షణం టైం ఇవ్వమంటే ఆగడు. ఎవరినైనా మోసం చేయొచ్చు కానీ అతన్ని మాత్రం మోసం చేయలేము. ఆయనకి ఎవరైనా ఒక్కరే, తర తమ భేదాలు లేవు, కులం మతం జాతి వర్ణం వర్గం లేదు, వయసుతో సంబంధం లేదు. నీ టైం అయిపోయిందంటే తీసుకెళ్ళిపోతాడు. ఆయన ఏదో రూపేణ వస్తాడు. మనం చూస్తూనే ఉన్నాం రోజు. బస్సు రూపేణ వస్తాడు, ఆటో రూపేణ వస్తాడు, విమానం రూపేణ వస్తాడు, రైలు రూపేణ వస్తాడు. చూడండి, ఏదో విధంగా తీసుకెళ్ళిపోతాడు. వంక వంక కావాలి ఏదో ఒకటి. నా ఎదుట చనిపోయిన వాళ్ళు ఎంతోమంది, నేను చూస్తూ చూస్తూ ప్రాణం విడిచిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అలా నడుస్తూ నడుస్తూ రాయి గుట్టుంటే గుట్ట తగిలి కింద పడిపోయి ఎమ్మటే ప్రాణాలు పోయి. ఇంట్లో ఇడ్లీ వండి దించి పెడతామని చెప్పి చెప్పే లోపల ఒక క్షణం అట్లా పడుకున్నాడు, చనిపోయాడు. మా ఇంటి పక్కనే వాకింగ్కి వెళ్ళి వచ్చాడు వాళ్ళ అన్నయ్య, అలా కూర్చున్నాడు అంతే. కానీ అవి మరణం అంటే అదృష్టం వాళ్ళకి, ఏ మంచాన పడకుండా హాయిగా ఆనందంగా వెళ్ళిపోవటం అనేది. అలాంటి మరణం కావాలని కోరుకుంటాం మనం. ఎన్ని జన్మల పుణ్యం ఉంటేనే వస్తుంది అది, అంత తేలికైన విషయం కాదు. మరణాన్ని జయించాలంటే ఎవరి వల్ల కాదు. ఒక చిన్న కథ గుర్తొస్తుంది నాకు. ఒక కోర్టులో ఉన్నటువంటి మిలీనియర్, అతనికి ఒక ఆలోచన కలిగింది. అందరూ చనిపోతున్నారు, చనిపో చనిపోతున్నారు అంటున్నారు, యముడెవరో వస్తారు తీసుకెళ్తారన్నారు, అతన్ని జయించాలి నేను.
ఎలా? ఒక్కసారి ఆలోచించేశాడు. జ్యోతిష్ శాస్త్ర పండితుడి దగ్గరికి వెళ్ళేసి నేను ఎన్ని ఎప్పుడు చనిపోతానో చెప్పమన్నాడు. అందరి అందరు అడిగే విషయం వేరు, తాను అడిగే విషయం వేరు. అదేంటయ్యా అందరి జాతకం చెప్పమంటారు, నువ్వు ఎన్నాళ్ళు బ్రతుకుతావు అని చెప్పు, నువ్వేం ఎప్పుడు చనిపోతావో చెప్పమంటావు. అందరి విషయం వేరు, నా విషయం వేరు. నేను ఒక మహత్కార్యాన్ని సాధించాలనుకున్నాను. గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ అంటారు కదా, దానికన్నా కూడా గొప్పది ఏదంటే చేయాలి, మరణాన్ని జయించాలనుకుంటున్నాను. ఇవన్నీ మీకు అర్థం కాదు, నేను ఎప్పుడు చనిపోతాను చెప్పు అన్నాడు. అంత ఖచ్చితంగా చెప్పాలంటే మాత్రం నా వల్ల కాదు నాన్న. చెన్నైలో జ్యోతిష్యం చూసేటువంటి హస్త సాముద్రికం ఒకటి ఉన్నది, అక్కడికి వెళ్ళు, నువ్వు ఏ టయానికి ఎప్పుడు చనిపోతాడో ఖచ్చితంగా క్షణాలతో చెప్తారన్నాడు. సరే వెళ్ళాడు, అక్కడ చూయించుకున్నాడు. హస్త సాముద్రిక చూపించి చెప్పారు, మీరు ఫలానా రోజు రాత్రి ఒకటి ఒంటి గంట నలభై రెండు నిమిషాలకు చనిపోతారని చెప్పాడు. ఖాయమేనన్నాడు. చక్కగా ఖాయం, నేను ఎంతోమందికి చెప్పాను, కానీ ఇది ఖచ్చితంగా ఖాయం అన్నాడు. ఆలోచన చేశాడు, ఎలా జయించాలి దీన్ని? ఒక్కసారి కనుక ఆయన వచ్చి పాశం వేశారంటే ఇకన తిరుగుపోయి తిరుగులేని ప్రయాణమేది. అందువల్ల దాన్ని తప్పించుకోవాలి అనే ప్రయత్నం చేశాడు. సరే ఎలా అని ఆలోచన చేసినప్పుడు తనకు ఒక ఆలోచన కలిగింది. ఎక్కడో జపాన్లో, జర్మనీలోనో మైన బొమ్మలు తయారు చేసేవాళ్ళు ఉన్నారు. అది ఎక్కడో చూశాడు. మనకి ఇప్పుడు కూడా మన భారతదేశంలో కొంతమంది చేయించుకున్నారని నేను చూడలేదు, చెప్పారు. అమితాబ్ బచ్చన్ చేయించుకున్నారంట, ఇందిరాగాంధీ కూడా చేయించుకున్నారంట. అసలు ఆ రెండు ఆ విగ్రహాలు చూస్తే సాక్షాత్తు మనిషి కన్నా కూడా, మనిషి పక్కన నుంచున్నా కూడా ఈ మనిషి కాదు అని అంత అద్భుతంగా తయారు చేస్తారంట. సరే వెళ్ళాడు, తనలాంటి వంద విగ్రహాలు తయారు చేయమన్నాడు. ఎంత డబ్బు కావాలో అంత డబ్బిస్తా అన్నాడు. అవి ఆ భంగిమ ఎలా ఉందంటే రాత్రిపూట ఒకటి నలభై రెండు నిమిషాలకు పడుకుంటాడు కాబట్టి ఆ భంగిమ ఎట్లా ఉందో ఆ విధంగా వంద విగ్రహాలు తయారు చేయమన్నాడు. వంద విగ్రహాలు తయారు చేశారు. తెచ్చాడు పెద్ద హాల్లో వరుసన వంద విగ్రహాలు. తనకన్నా కూడా తన అసలు తానేనా అనేది కూడా ఆశ్చర్యం వేస్తున్నాడు ఆ విగ్రహాన్ని చూస్తే. అలా పడుకున్న సమయంలో రోజు తన భార్య ఒకరోజు ఇది పరీక్ష చేయాలని తన భార్యను పిలిచి, ఇవాళ నేను పలానా హాల్లో ఉన్నాను అక్కడ రమ్మంటే, ఆ టయానికి వెళ్తే అందరూ కూడా తన భర్త కన్నా కూడా గొప్పగా కనపడుతున్నారు. అసలు ఇందుట్లో ఎవరో తెలియలే. అప్పుడు ఆశ్చర్యపోయాడు. ఏం పర్వాలేదు నాకు అన్నాడు. ఇక మన యమధర్మరాజు గారు రానే వచ్చారు, చూశారు, ఆశ్చర్యపోయారు ఆయన. బ్రహ్మ సృష్టి ఏమి సృష్టి, ఒక ఏడుగురే ఉంటారన్నారు, వంద మంది ఉన్నారు, ఎంత అద్భుతమైన సృష్టి అని చెప్పుకుంటూ ఉంటున్నాడు, బయటకు అంటూ ఉన్నాడు, నటిస్తూ వింటూ ఉన్నాడు మనం మన అసలు ఆయన. కానీ ఒక్క మాట అన్నాడు, ఇంత చేశాడు కానీ ఒక చిన్న తప్పు చేశాడు అన్నాడు. వెంటనే లేచాడు, ఏం తప్పు చేశాడని, ఇదే తప్పు అన్నాడు. పాశం వేశాడు, లాక్కెళ్ళిపోయాడు. ఇంతే. మరణాన్ని జయించాలనేది ఎవరి వల్ల కాదు. జీవన జీవించున్నప్పుడే మరణాన్ని జయించవచ్చని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.